అప్పుడప్పుడు కొందరు లీడర్లు, పెద్ద ఆఫీసర్లు సర్కార్ హాస్టళ్ళు, స్కూళ్ళల్లో ఆకస్మిక తనిఖీలు చేస్తుంటారు కదా. ఇక అట్లా పోయినప్పుడు బల్లె పంతులు, పంతులమ్మలు సరిగా చదువు నేర్పుతున్నారా, వట్టిగా కమ్మలు మర్రేసి చదువులు సాప చుట్టేసినట్టు చేస్తుర్రా అని అరుచుకునేందుకు పోతారు. పిల్లగాళ్ళని ప్రశ్నలు కూడా వేస్తుంటారు. పనిలే పని వాళ్ళకు యాదుకున్న కాడికి ఓ రెండు మూడు ముక్కలు నేర్పించి మంచిగా చదువుకోవాలని చెప్పిపోతుంటారు. గట్నే ఆకస్మిక తనిఖీ చేసేందుకు వచ్చిన ఒక MRO సారు పర్మినెంట్గా బడి పంతులు లెక్క మారి రోజు పాఠాలు నేర్పిస్తుండట. అగ చూడుర్రి ఎవలో.
కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఏం పరిస్థితి, అందరూ చనిపోయిన లాగా చూస్తున్నారు, దగ్గరకు వస్తే బిహేవియర్ అని ఎవరంటున్నారు?
ఇగో పిల్లగాళ్ళకు చదువు నేర్పుతుండు చూసిర్రా. సారు చెప్పే తీరు చూస్తే ఈ బల్లె పిల్లలకు పర్మనెంట్గా చదువు చెప్పే సార్ లెక్కనే అనిపిస్తుండలే, కానీ కాదు. నల్లగొండ జిల్లా చందంపేట మండలంలో ఉన్న ఈ కస్తూర్బా గాంధీ బాలికల బల్లె ఆకస్మిక తనిఖీ చేస్తందుకొచ్చి అనుకోకుండా ఇంగ్లీష్ పంతులు లెక్క మారిన అక్కడి తహసీల్దారు పేరు ముందరేటి శ్రీనివాసట. మొన్నగా నడుమ సారు కొలువు చేసే ఈ చందంపేట బాలికల బల్లె పిల్లగాళ్ళ చదువు ఎట్లా సాగుతుందో చూద్దామని పోతే బడికి ఇంగ్లీష్ సబ్జెక్టు చెప్పే సారే లేడని చెప్పిరట పిల్లగాళ్ళు. ఇక అట్లా చెప్పుడే ఆలస్యం, అడగంగన దానం చేసే దానకర్ణం లెక్క రోజు పొదిగాలనే వచ్చి పిల్లలకు ఇంగ్లీష్ పాఠాలు నేర్పించి అటుకెళ్ళటు ఎంఆర్ఓ ఆఫీస్కి పోయి ఇటు ఇంగ్లీష్ టీచరు అటు ఎంఆర్ఓ రోజుకు 2 డ్యూటీలు చేస్తుండట శ్రీనివాస్ సారు.
పాత రికార్డులు ఏమైనా ఉంటాయా ఉంటే దాన్ని బట్టి మేము చేస్తాం.
మరి ఇట్లా ఎప్పటిదాకా అంటే ఆ బడికి ఇంగ్లీష్ సబ్జెక్ట్ చెప్పే టీచరు వచ్చేదాకనట. వారేవా సూపర్ కదా. ఏదో అట్లా ఒక్కనాడు పోయి 2 ముక్కలు నేర్పినట్టు చేసి 3-4 మంచి మాటలు చెప్పిపోతారు ఆఫీసర్లైనా లీడర్లైనా ఇన్స్పెక్షన్కి వస్తే. కానీ ఎంఆర్ఓ సార్ అట్లా చేతులు దులుపుకొని పోకుండా సారు లెక్క మారి చదువులు నేర్పుతుండు. అసలు ఉన్నమాట చెప్పుకోవాలంటే సర్కారు కొలువులు చేసే ఏ అధికారులైనా టీచర్లైనా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుడే గొప్ప. కానీ ఈసారి 2 in 1 లెక్క డబుల్ డ్యూటీ చేస్తుండంటే చాలా గొప్ప ముచ్చట్నే. మరి ఇక బడికి ఇంగ్లీష్ టీచర్ లేని లోటు తీరుస్తుండి ఎంఆర్ఓ ఎట్లయినా అని ఆ పోస్టును పర్మనెంట్గా ఖాళీ పెట్టగల సారు జర దబ్బున ఆ పోస్టు నింపేటట్టు విద్యాశాఖలకు ముచ్చట చేరేయరు. మరి మీ లెక్క చేసేటోళ్ళు ఉంటే ఎంతనా చేయించుకునేటోళ్ళు కూడా ఉంటారు మరి.